Tollywood mega power star Ram Charan లెక్కల మాస్టర్ Sukumar కాంబో మరోసారి రిపీట్ అవబోతుంది. దీంతో ఇండస్ట్రీలో ఈ సినిమా పైన ఓ రేంజ్లో అంచనాలు ఉన్నాయి. గతేడాది చరణ్ బర్త్డే నాడు ఈ సినిమాని అనౌన్స్ చేసినప్పటి నుంచి అభిమానుల్లో మాస్ హైప్ క్రియేట్ చేస్తుంది. ఎప్పుడెప్పుడా అప్డేట్ వస్తుందా అంటూ ఫ్యాన్స్ గంపెడాస్తో ఎదురు చూస్తున్నారు. అటు సోషల్ మీడియాలో కూడా ఈ కాంబో హీట్ పెంచుతుంది. చరణ్ సుక్కు అంటే అందరికీ ఆటోమేటిక్గా గుర్తొచ్చేది రంగస్థలం. రెండు వేల పద్దెనిమిదిలో విడుదలైన ఆ సినిమా బాక్స్ ఆఫీస్ని షేక్ చేసింది. చరణ్ స్టార్డమ్ రేంజ్ను మార్చేసింది. అలాంటి కాంబినేషన్ మళ్ళీ వస్తుంది అంటే బజ్ నార్మల్గా ఉండదుగా. అయితే ఈసారి సుక్కు ఏం ప్లాన్ చేస్తున్నాడు? ఇది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఈసారి రామ్ చరణ్ కోసం పూర్తిగా మోడ్రన్ అర్బన్ నేటి జనరేషన్కు బ్లాస్ట్గా తగిలే స్టోరీ రెడీ అవుతుందంట. ఈ విషయాన్ని నిర్మాత రవిశంకర్ బయట పెట్టడంతో ఫ్యాన్స్లో మరింత మాస్ ఫైరింగ్ స్టార్ట్ అయింది. దీంతో చరణ్ లుక్ గురించి కూడా భారీ చర్చ నడుస్తుంది. హీరోలను స్టైలిష్ లుక్లో చూపించడంలో సుకుమార్ మార్క్ వేరే లెవెల్. మహేష్ని వన్ నేనొక్కడిలో, ఎన్టీఆర్ను నాన్నకు ప్రేమతో సినిమాలో ఎలా స్టైలిష్గా రెడీ చేశాడో చూశాం. ఈసారి చరణ్కి మాత్రం అదిరిపోయే కొత్త లెవెల్ స్టైలిష్ లుక్ రెడీ అవుతుందని అభిమానులు ఎదురు చూస్తున్నారు. ఇంకా ఈ సినిమా స్క్రిప్ట్ వర్క్ జరుగుతున్నట్లుగా టాక్ వినిపిస్తుంది. కానీ ఒకటి మాత్రం ఖాయం, సుక్కు చెర్రీ కాంబో ఈసారి రగడే రగడ అంటూ మరి సుక్కు ఎలాంటి బ్లాక్ బాస్టర్ ప్లాన్ చేస్తున్నాడో చూడాలి. ఈ సినిమా నుంచి ఏ అప్డేట్ వచ్చినా ఇండస్ట్రీ మొత్తం షేక్ అయ్యే ఛాన్స్ మాత్రం పక్కా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.